వెళ్ళును అని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నీవు శ్రమల మార్గములో వెళ్ళుచున్నావా? శత్రువుల మార్గములో వెళ్ళుచున్నావా? రోగముల మార్గములో, అపజయ మార్గములో వెళ్ళుచున్నావా? నీవు భయపడాల్సిన అవసరము లేదు. ఇదిగో ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, నీకంటే ముందుగా నా దూతను పంపించుచున్నాను, నీ మార్గములోని ప్రతి విధమైనటువంటి శత్రువును, అలజడిని, ప్రతి విధమైనటువంటి అపజయమును తొలగించి నీకు మేలు కలుగ చేస్తానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. కాబట్టి మనము ప్రార్థించాలి, ప్రభువా నీవు నాతో రావాలి, నీ సన్నిధి నాలో ఉండాలి, నేను ఎటు వెళ్ళినను నా మార్గము సరళము చేసి నీవు నాతో ఉండాలని ప్రార్థన చేయాలి.